హలో! హాయ్! ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో, ఇది నేను రీసెంట్‌గా మా చెల్లి దగ్గరికి వెళ్ళొచ్చాననమాట విజయవాడకి. సో, అక్కడ షూట్ చేసిన వ్లాగ్ అనమాట ఇది. సో, ఏంటంటే ఇక్కడ మేము ఒక హెయిర్ ప్యాక్ అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటా ఉన్నామనమాట. నేను, హ్మ్, రాధ, రాధ వాళ్ళ తోడికోడలుంటారు. అక్క పేరు బుజ్జి. సో, బుజ్జి అక్క అండ్ బుజ్జక్క వాళ్ళ పాప నందిని. సో, మేము నలుగురము ఆడవాళ్ళం ఆడవాళ్ళు నలుగురము ఆ రోజు మధ్యాహ్నము అందరం కూర్చొని ప్రశాంతంగా తినేసామన్నమాట. అందరం ఒక చోట కూర్చొని మంచిగా సంగటి, రాగి సంగటి అవి చేసుకొని ఒక చోట అందరం కూర్చొని హ్యాపీగా తిన్నాము. ఇంకా ఆ తర్వాత ఇక ఏం చేశానంటే, నాకు ఇట్లా హెయిర్ ప్యాక్స్ అవి పెట్టుకోవడం బాగా ఇంట్రెస్ట్ అనమాట. అండ్ రాధా వాళ్ళకి మందారం మొక్కలు, తులసి మొక్కలు, గోరింటాకు మొక్కలు, అలోవెరా ఇవన్నీ ఉన్నాయన్నమాట వాళ్ళ ఇంటి దగ్గర. సో, నాకు ఇక్కడ అవి దొరకవు కాబట్టి ఇంక ఎప్పుడు ఆ మెంతులు అవే పెడతా ఉంటాను. సరే ఇంకా వీళ్ళకి అక్కడ అన్నీ క దొరుకుతున్నాయి కదా అని చెప్పేసి ఇంక ఏం చేశానంటే మందారం, మందార పూలు, పచ్చి ఉల్లిపాయ, గోరింటాకు, కరివేపాకు, అలోవెరా ఇవన్నీ వేసి మంచిగా పెరుగు వేసి మిక్సీ పట్టేసి అందులో కొంచెం ఆలివ్ ఆయిల్ వేసి తలకి అప్లై చేశానన్నమాట. సో, తలకు అప్లై చేసిన తర్వాత మన బాడీలో ఉండే హీట్ అనేది ఉంటుంది కదా, వేడి అనేది అసలు చాలా బయటికి అనేది రిలీజ్ అవుద్దండి. అంటే మందారం, మందార పూలు, గోరింటాకు, అలోవెరా ఇవన్నీ మనకు మన తలకి చాలా మంచిగా హెల్ప్ చేస్తాయి కదా. స్పెషల్లీ మన బాడీలో ఉన్న హీట్ అనేది కూడా తగ్గిస్తుంటుంది. సో, తలకు పెట్టేసిన తర్వాత ఆ మాడు అనేది మొత్తం చల్లగా అయిపోయి అసలు త్వరగా హెయిర్ అనేది డ్రై అయిపోయింది అనమాట. మా రాధాకైతే పెట్టిన ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్కే హెయిర్ మొత్తం బాగా డ్రై అయిపోయిందనమాట. అంత హీట్ ఉంది. ఆ అమ్మాయి ఫేస్ అంతా కూడా ఒక రకంగా వచ్చేసింది అనమాట. సో, అట్లాగా ఇది హెయిర్ ప్యాక్ చాలా మంచిదండి. ఎందుకంటే పచ్చి ఉల్లిపాయలు, గోరింటాకు, వేపాకు, అలోవెరా, మందారం, మందార పూలు మన హెయిర్కి భలే పనిచేస్తాయి. ఇవన్నీ హెయిర్ గ్రోత్కి చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ సో, అవన్నీ మిక్స్ చేసేసుకొని నేను, రాధ, మా బుజ్జక్క, బుజ్జక్క వాళ్ళ పాప నందిని అందరు హెయిర్కి అప్లై చేసుకొని మంచిగా అలా కూర్చొని టీ తాగుతూ ఆ క్యారమ్ బోర్డు ఆడుకుంటూ పిల్లలందరము మంచిగా టైం స్పెండ్ చేసామంటే. ఇంకోటి ఏంటంటే ఆ రోజు ఇంట్లో మగవాళ్ళు ఎవరు లేరు. మా మరిది వర్క్కి వెళ్ళారు. సో బుజ్జక్క వాళ్ళ హస్బెండ్ కూడా వర్క్కి వెళ్ళిపోయారన్నమాట. సో అందరం మేమే ఉన్నాము, ఇంక మగవాళ్ళు లేరు కాబట్టి మనదే రాజ్యం ఇంకా అన్నట్టు ఉంటుంది కదా. సో అట్లాగా మంచిగా ఎంజాయ్ చేసినాం అనమాట. ఆఫ్టర్నూన్ మంచి టైంపాస్ అయిపోయింది. ఇంకా చాయ్ తాగేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ టెంపుల్కి వెళ్దామని చెప్పేసి ఇంకా రెడీ అవుతూ ఉన్నాము. సో రెడీ అయ్యేటప్పుడు రాధా వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, అంటే మా రిలేటివ్సే కానీ రాధాకి మంచి క్లోజ్ ఫ్రెండ్ అనమాట తను. సో వాళ్ళు వచ్చారు అని చెప్పేసి ఇంకా నేను ఇక్కడ వాళ్ళకి చాయ్ పెట్టేసి ఇచ్చానన్నమాట. సో అందరం రెడీ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ టెంపుల్కి వెళ్తే వెళ్తున్నాము. సో ఆ రోజు సండే, సో సండే అండ్ పౌర్ణమి కూడా అనమాట. ఆ రోజు చాలా మంచి రోజు వెళ్ళాను టెంపుల్కి. అది కాక మనకు విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్లో శివ శివ్ శివుని ప్రతిష్ట చేశారంట రీసెంట్గా. అంటే ఎలా శివలింగం, అదే ఎలా చెప్పాలో నాకు అది రావట్లేదు. బోలాశంకరుని యొక్క రూపాన్ని విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో రీసెంట్గానే ప్రతిష్ఠించారంట. అందువల్ల ఆ రోజు మంచి క్రౌడ్ ఉంది. సండే కదా, అంత క్రౌడ్ ఉండదు అనుకున్నాము, కానీ పౌర్ణమి వచ్చింది. అండ్ అలాగే శివుణ్ణి అక్కడ ప్రతిష్ఠించారు కాబట్టి అది చూడడానికి కూడా చాలామంది క్రౌడ్ అయితే ఉన్నారు. చాలా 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 బాగుందండి. చాలా పెద్ద శివలింగం పెట్టారు. సో చూడడానికి చాలా బాగుందన్నమాట. అంటే మనం తాకడానికి అలా ఏమీ లేదు. నార్మల్గా శివాలయం గుళ్ళల్లో మనం శివలింగాన్ని తాకి అర్చన చేసుకుంటాం కదా, సో అలా తాకడానికి లేకుండా పెద్ద శివలింగం పెట్టేసి చే ఉంది. సో మనం ఓన్లీ నమస్కారం చేసుకొని అక్కడ కొంచెం సేపు ధ్యానం చేసుకొని వెళ్ళ అంతవరకే అనమాట. అయితే నా నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్ అయ్యాను అనమాట. శివలింగం అక్కడ చూసి స్వామికి నమస్కారం చేసుకొని కొంచెం సేపు అక్కడ ఉన్నందుకు నాకు భలే సాటిస్ఫాక్షన్ అనిపించింది. యాక్చువల్ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత శివలింగం పెట్టారని తెలిసిందనమాట. సో చూసారు కదా, మామూలుగా అయితే నార్మల్ డేస్లో ఇక్కడ కనకదుర్గమ్మ టెంపుల్ కొండపైన ఇంత క్రౌడ్ ఉండదండి, అసలు ఇంత క్రౌడ్ ఉండదు. చూసారా అక్కడ రెడ్ మూన్ ఉంది. సో ఆ రోజు పౌర్ణమి, అది అక్కడ రెడ్ మూన్ వస్తుందన్నమాట, వచ్చింది. సో నార్మల్ డేస్లో ఇంత క్రౌడ్ అస్సలు ఉండదండి. ఇంకా అదే చెప్పాను కదా, ఈ స్పెషల్ డే సందర్భంగా అంత క్రౌడ్ అనేది ఉందన్నమాట. అయినా పర్లేదు, కొంచెం దర్శనం అంత లేట్ అవ్వలేదు, అంత తొందరగా అవ్వకుండా మీడియంగా అలా జరిగిపోయిందనమాట. సో శివాలయం గుళ్ళో దక్షిణామూర్తి స్వామి వారు ఉన్నారండి. సో దక్షిణ దక్షిణామూర్తి స్వామి వారంట ఉదయాన్నే మన పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందు, కాలేజ్కి వెళ్ళే ముందు, లేదా చదువుకునే ముందు ఆ దక్షిణామూర్తి స్వామి దగ్గర ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేసి నమస్కరించుకోవడం వల్ల మన పిల్లలకు స్టడీ పరంగా చాలా మంచి ఇంప్రూవ్ అయితే ఉంటుందంట. ఇది మీకు ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. ఒక దక్షిణామూర్తి స్వామి వారి దేవుడి పటం తెచ్చేసి మీ టెంపుల్లో పెట్టేసుకోండి. సో దానివల్ల మన పిల్లలు అనేవి పిల్లలు మంచిగా చదవడం, మంచిగా సెటిల్ అవుతారనమాట. సో ఇక్కడ ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా అలా కొంచెం సేపు కూర్చున్నాము ప్రశాంతంగా, చల్లటి గాలి వస్తుంది అని చెప్పేసి. ఇంకా అంటే ఎప్పుడు నేను ఇంట్లో నా వ్లాగ్సే పెడుతుంటే మీకు కొంచెం బోర్గా ఉంటుంది కదా, అంటే మీకు కొత్తదనం కావాలి కదా. సో రొటీన్గా నా వ్లాగ్సే ఎందుకు, కొంచెం అట్లా బయటికి వెళ్ళినట్టుగా ఉంటుంది అండ్ చెల్లి వాళ్ళతో కూడా వీడియో షూట్ చేసినట్టుగా ఉంటుందని చెప్పేసి సో ఈరోజు ఇది షూట్ చే ఇది అప్లోడ్ చేస్తున్నాను అన్నమాట. రైట్. హ్మ్. ఇంకా, ఇంకా సమ్మర్ హాలిడేస్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారనేది నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఆహ్, మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడాలు, చుట్టాల ఇంటికి వెళ్ళేసి అలా టైమ్ స్పెండ్ చేస్తూ ఉంటారు కదా! సో, ఎవరైనా అలా వెళ్ళారా అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. రైట్, ఓకేనా? ఇది మనకు అమ్మవారి టెంపుల్‌లోనే ఒక ప్లేస్ అనేది ఇలా సెట్ చేశారండి. అక్కడ వచ్చేసి ఆవు, దూడ, అది ఒరిజినల్ కాదు. ఆవు, దూడ ఉన్నది ఒక సెట్ చేశారన్నమాట అంతే. సో, ఇలాగా వాటర్‌లో తే తాబేళ్లున్నాయన్నమాట అందులో. చాలా తాబేళ్లున్నాయి. చాలా బావుంది చూడ్డానికి. చాలా పీస్‌ఫుల్‌గా అనిపించిందనమాట. ఆ ప్లేస్ వరకు గూడా అంతా మంచిగా అనిపించింది. సో, కొంచెం సేపు అది అలా చూస్తూ మేము అక్కడే టైమ్ పాస్ చేస్తూ టైం వేస్ట్ చేశామన్నమాట. సో, ఏంటంటే ఆహ్, ఆ రోజు అంబేద్కర్ మనకు విజయవాడలో అంబేద్కర్ స్టాచ్యూ పెట్టున్నారు కదా! సో, అంబేద్కర్ స్టాచ్యూ చూడాలని మా పెద్ద బాబు కోరికనమాట. సరే చూద్దామని చెప్పేసి మేము ఆ రోజు ఈవినింగ్ వచ్చాము బయటికి. సో, మాకు టెంపుల్‌లోనే ఎయిట్ థర్టీ అయిపోయింది. యాక్చువల్‌గా మనకు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర టైమింగ్స్ సెవెన్, సెవెన్ థర్టీ వరకు మాత్రమేనంట. సో, తర్వాత క్లోజ్ చేసేస్తారు. సో, మేము వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ టు నైన్ అయ్యేసరికి క్లోజ్ చేసేసారన్నమాట. సో, లోపలికి వెళ్ళి మేము చూడలేదు. ఇంకా జస్ట్ బయట నుంచే చూసాము. ఎంతైనా సిటీస్ సిటీసేనండి. అంతే కదా! సిటీస్‌లలో ఆహ్, అలా బైక్ మీద అలా వెళ్తూ ఉన్న అదొక రకమైన టైమ్ పాస్ అవుతూ ఉంటది కదా! నాకు చాలా ఇష్టం. నాకు చాలా ఇష్టం అనమాట. సిటీస్‌లలో బైక్ మీద అలాగా వెళ్తూ ఉంటే చాలా బాగుంటది. ఆ స్కూటీ అయితే నేనే అలా డ్రైవ్ చేసుకుంటూ <laughs> వెళ్ళాలనిపిస్తదనమాట. సో, అంత బావుంటుంది. సో, చాలా పీస్‌ఫుల్ మైండ్ అనేది మంచిగా రిలాక్స్ అవుద్దనమాట. మెయిన్ థింగ్ అది. ఇంకా ఇక్కడికొచ్చిన తర్వాత జనాలు బానే ఉన్నారు. బట్ వీళ్ళు లోపలికెళ్ళేసి బయటకొచ్చారో ఏమో మరి నాకైతే తెలీదు గానీ బావుంది. ఓవరాల్‌గా నాకైతే మంచిగా అనిపించింది. పిల్లలు మంచి టైమ్ పాస్, టైమ్ స్పెండ్ చేయడానికి అన్నీ కూడా చాలా బాగుంది అనిపించింది. సో, లోపలికి కూడా వెళ్ళుంటే ఇంకా బాగుండేది. సో, మేమైతే లోపలికి వెళ్ళలేకపోయాము. సో, వెళ్ళి చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఓకేనా? సో, లోపల ఎలా ఉంది? అసలు ఏం ఎక్స్‌పీరియన్స్ చేశారు మీరనేది నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి షూర్‌గా. సో, బయట నుంచి చూసినా గానీ నాకైతే చాలా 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 బాగా నచ్చిందండి. అసలు అదిరిపోయిందనిపించింది నాకైతే. అంత బాగా నచ్చింది. సో, సేమ్ స్టాచ్యూ హైదరాబాద్‌లో కూడా ఉందంట కదా! సో, నాకైతే తెలీదు. మా పెద్ద బాబు అన్నాడు. అది. అందుకే మిమ్మల్ని అడుగుతున్నాను. ఇంకా ఇంకా ఏంటి విశేషాలు? ఏంటి? ఆహ్, సో, మన దగ్గర శారీస్ కూడా కొత్త కొత్త శారీ కలెక్షన్ అయితే వస్తూ ఉన్నాయి. సో, కావాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మన వీడియోస్‌ని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే నేను సపరేట్‌గా యాడ్ చేస్తాను శారీ వీడియోస్ అండ్ అలాగే వ్లాగ్‌లో కూడా ఇంక్లూడ్ చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. సో, కొంతమంది అంటున్నారు రెగ్యులర్‌గా పెట్టండి రమా గారు శారీస్ అనేవి చెప్తూ ఉన్నారు. సో, అంటే ఏంటంటే నాకు బాగా నచ్చితే బాగా నచ్చినవి మాత్రమే తీసుకొస్తానన్నమాట. ఏదో ఆహ్, ఆదరా బాదరాగా అన్నీ తీసుకొచ్చి పెట్టలేను నేను. నాకు వావ్! చాలా బాగుంది అన్న అలా అనిపిస్తే అలాంటివి తీసుకొస్తాననమాట. అంటే నా అవి నాకు దొరకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం నేను కూడా డిలే చేస్తూ ఉన్నాననమాట. వీక్లీ వన్స్, టెన్ డేస్‌కి ఒకసారి అలా తెస్తా ఉన్నాను శారీస్. నాకు నచ్చిన శారీస్ దొరికేదాకా అలా వెయిట్ చేస్తా ఉంటానండి. అది మ్యాటర్ వచ్చేసి అక్కడ.
ఇంకా అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మామిడికాయలు, నేను సీజన్‌లో తిన్న ఫస్ట్ మామిడికాయ అనమాట ఇది. అంటే ఇది వ్లాగ్ ఈ మధ్యదేం కాదు, కొంచెం రోజులు జరిగిపోయిందిలేండి. ఎంత పుల్లగా ఉందంటే అసలు నాలుక పగిలిపోయిందనమాట. అది ఎలా చెప్పాలో నాకు తెలీదు. ఆ మామిడికాయ ఉన్న పులుపుకి నాలుక పగిలిపోయిందనమాట. అసలు మామూలుగా లేదు. చూడ్డానికేమో కొబ్బరి మామిడికాయ ఎలా ఉంటుందో అలా ఉందండి. కానీ నోట్లో పెట్టుకుంటే అసలు ఎవ్వరి వల్ల కాలేదన్నమాట. నాకు తెలిసి ఈ మామిడికాయ పచ్చడికైతే చాలా బాగుండేదేమో, కానీ నోట్లో పెట్టుకునేసరికి నోరు చెవులు మొత్తం ఎట్లా అయిపోయిందంటే అట్లా అయిపోయిందన్నమాట. ఆవిడ మామిడికాయ కట్ చేసి ఇచ్చి ఆవిడ నవ్వుతూ ఉంది. ఏంటబ్బా ఈవిడ నవ్వుతుందని చెప్పి అనుకున్నాను. ఆ మామిడికాయ తిన్న తర్వాత తెలిసింది ఏంటంటే ఇది పుల్లగా ఉంది, మీరు తింటే అల్లాడిపోతారని చెప్పేసి నవ్విందా ఏంటి అని చెప్పి అప్పుడు అనుకున్నాం అనమాట. సరే ఇంకా ఇక్కడి నుంచి అయిపోయిన తర్వాత ఫుడ్ తిందామని చెప్పేసి ఒక ప్లేస్కి వచ్చాను. నాకు నా చాలా ఇష్టమైన ప్లేస్ అనమాట విజయవాడలో. నైట్ టైం స్ట్రీట్ ఫుడ్ అనమాట ఇది. ఇక్కడ నైట్ టూ త్రీ వరకు కూడా ఫుడ్ అనేది మనకు దొరుకుతుంది అనమాట. అసలు బార్ బార్ మొత్తం మనకు ఏది కావాలంటే అది ఉంటుందండి. Veg, non veg, snacks items కానీ, టిఫిన్ ఐటమ్స్ కానివ్వండి, ఫ్రూట్ సలాడ్స్ కానివ్వండి, ఏమంటారు ఐస్ క్రీమ్స్, ఎవ్రీథింగ్, జున్ను అన్నీ మీకు తెలిసే ఉండుంటుంది. ఇది దొరకదు అన్నట్టు ఉండదు. అల్టిమేట్గా ఉంటుంది ఫుడ్, అల్టిమేట్గా కూడా టేస్ట్గా అంతా బాగుంటుంది. ఈ ప్లేస్ కూడా నాకు చాలా ఇష్టము, బాగుంటుంది అనమాట. సో ఇంకా ఫుడ్ తిందామని చెప్పేసి ఇంకా అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి కొంచెం ముందుకు వస్తే ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడికి వచ్చాము. సండే మా సిస్టర్ వాళ్ళు నాన్ వెజ్ తినరు, వాళ్ళు నారాయణ స్వామిని కొలుస్తారనమాట. సో సండేస్ రాధా వాళ్ళు తినరు అనమాట. సో మేము మాత్రమే తింటాము. ఇంకా అందుకని చెప్పేసి రాధా వాళ్ళు టిఫిన్ సెక్షన్కి వెళ్ళిపోయారు. మేము మాత్రం బిర్యానీ కుమ్మేసామన్నమాట. కుమ్మేయలేదులేండి, బిర్యానీ తిన్నాము అంతే. సో ఇది గట్టిగా తింటే ఒక్క మనిషి అండి, ఒక మనిషి తినేస్తారు. కానీ మే ఈ ప్లేట్ నా ప్లేటే, ఇది మేము ముగ్గురం తిన్నాం. నేను, హేమంత్, తరుణ్, మేము ముగ్గురం తిన్నామన్నమాట ఈ ప్లేట్. సో అది మా తిండి అలా ఉంటుంది అన్నమాట. అయితే ఇది ఏదో ఉంది పల్నాడు నాటుకోడి బిర్యానీనా, రాజమండ్రి బిర్యానీ ఏదో ఉందండి. అయితే ఫ్రై ఐటమ్, స్నాక్స్ ఐటము, ఏమంటారు కర్రీలాగా, ఇంకా సమ్ చికెను చికెను ఒక ఎనిమిది రకాలేమో పెట్టారండి వాళ్ళ ప్లేట్లో మొత్తం. గోంగూర చికెన్ అని, కర్రీ అని, అలా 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 మొత్తం ఎనిమిది రకాల చికెన్ ఐటమ్స్ పెట్టారన్నమాట ప్లేట్లో. అది చాలా బాగుంది టేస్ట్ అయితే, చాలా నాకు భలే నచ్చింది. కానీ తినేంత ఇంట్రెస్ట్ లేక అంత ఏం తినలేదు. మే ఆ ఒక్క ప్లేటే మేము ముగ్గురం తిన్నాం అన్నమాట. సో రాధా వాళ్ళైతే టిఫిన్ తినేసి వచ్చేసారనమాట. ఇంకా అలాగా అలా అక్కడ కూర్చొని కాసేపు మేమందరం ఫుడ్ తినేసి, పిల్లలకు ఐస్ క్రీమ్స్ అనేసి, కొంత ఒకరికేమో జున్ను అని చెప్పేసి, నాకేమో స్వీట్ కిల్లి, నాకు స్వీట్ కిల్లి అంటే ఇష్టము. సో దానికోసం కూడా కొంచెం సేపు వెతికామన్నమాట. అక్కడ మాకు కనపడలేదు.
అలాగా హ్యాపీగా టైం అనేది జరిగిపోయిందండి. సో ఏంటంటే నేను ఒకటి చెప్తాను చూడండి, మీరు మంచిగా ఏదైనా ఒక విషయం గురించి ఆలోచిస్తూ, ఏదైనా ఒక డిప్రెషన్కి ఉన్నప్పుడు, ఏదైనా ఒక పని అనుకున్నది జరగనప్పుడు, సరే ఏదైనా మీ సిచ్యువేషన్ తగ్గట్టు ఏదైనా కానీ జరగట్లేదనో ఇంకోటనో బాగా మూడ్ ఆఫ్లో ఉన్నప్పుడు మీరు ఉన్న ప్లేస్ నుంచి కొంచెం మూవ్ ఆన్ అవ్వండి, ఇంకొక చోటుకి షిఫ్ట్ అవ్వండి. అంటే షిఫ్ట్ అవ్వడం అంటే ఏదైనా బయటికి వెళ్ళడం కానీ, ఫ్రెండ్స్తో కలవడం కానివ్వండి, ఫ్యామిలీతో కలవడం కానివ్వండి, ఎవరితోనైనా ఫోన్ మాట్లాడడం కానివ్వండి, ఏదైనా జాబ్ ఏదైనా న్యూ న్యూ జాబ్ చేయడం కానివ్వండి, ఇట్లా ఏదో రకంగా మీకు ఏది కంఫర్ట్గా ఉంటే అది దాంట్లో అలాంటి వాటిలో మనుషుల్లో మనుషుల మధ్యలో మనుషుల మధ్యలో ఉంటే మన మైండ్లో ఆలోచనలు అనేవి తగ్గుతాయి అన్నమాట. మనం సింగిల్గానే ఉన్నామంటే ఆలోచనలు ఇంకా పది రెట్లు పెరిగిపోయి ఎక్కువ డిప్రెషన్కి వెళ్ళిపోతాము. సో అది అక్కడ ఏంటంటే మా హేమంత్కి తరుణ్కి వాళ్ళ బాబాయ్ ఫలుదా ఇప్పించాడు అనమాట. అది తీసుకొని ఇద్దరు కూర్చొని తింటా ఉన్నారు. ఇంకా మేమేమో జున్ను తీసుకొని తింటా ఉన్నాం అనమాట. నాకు కొ ఫుడ్ కొంచెం న్యూ ఐటమ్స్ ట్రై చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఎప్పుడు డిఫరెంట్గా కాకుండా కొంచెం కొత్త రకం వంటలు ఉండాలి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుండాలి. అలా ట్రై చేయడం అంటే నాకు మస్తు ఇష్టము. ఇంకా నేను వేసుకున్న ఈ డ్రెస్ గురించి అడిగారు ఇంతకుముందు నేను యూట్యూబ్లో కమ్యూనిటీలో పెట్టినప్పుడు. ఇది శారీ అండి. యాక్చువల్గా శారీ అయితే నెట్ శారీ అనమాట. సో మనము ఇది ఇంక నేనేం చేశానంటే ఆ శారీ నేను ఆ శారీ నేను కంఫర్ట్గా ఫీల్ అవ్వలేకపోయాను. సో అందుకని చెప్పి, అంటే ఎక్కువ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది శారీ, అందుకని చెప్పేసి నేనేం చేశానంటే డ్రెస్ కుట్టించేసాను అనమాట. నేను మా చెల్లి ఇద్దరం డ్రెస్ కుట్టించేసుకున్నాము. సో డ్రెస్ చూడడానికి ఓవరాల్గా బాగుంది, చాలా బాగుంది, నీట్గా అనిపించింది. బట్ ఎందుకంటే నాకు చున్నీ నేను సెట్ అవ్వలేదు అనిపించిందండి. అది మ్యాటర్ వచ్చేసి. I hope you guys మీకు ఈ వ్లాగ్ అయితే నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి, రైట్? ఓకేనా? ఇంకా చెల్లి అత్తగారింటికి వెళ్ళిపోయింది కాబట్టి ఎక్కువ రోజులు ఉండలేం కదా, అందుకే టూ డేస్కే బ్యాగ్ సర్దేసి వచ్చేసి.